ఏంది వెళ్ళిపోతున్నా అని స్లోగా వస్తున్నావంట?
అరే పోయి రావే అమ్మా,
నేను పోయి వస్తా ఓకే, వెళ్ళిపోయింది కదా అని ఎదవ వేషాలు మాత్రం వెయ్యకు, అర్థమైందా? ఇంట్లో ఫ్రెండ్స్ని అయితే తీసుకురాకు.
ఏం తీసుకురాను,
అంతకుముందు అట్లే చేసినావు, మంచిది కాదు. ఎవరిని పడితే వాళ్ళ ఇంట్లో తెచ్చి తాగుడా తినుడా అని పెట్టినవే అనుకో, నాకు ఈసారి తెలిస్తే మాత్రం నీ నెత్తి మీద బొచ్చులు అయితే ఉంచను చూడు. నేను నాకు పోయినసారి చాలా కోపం వచ్చింది తెలుసా.
ఏం పెట్టాను అమ్మ తల్లి. సరే ఈసారి చేయండి పో.
ఏమొచ్చి నువ్వు మళ్ళీ అట్లా ఫోన్ చేసినప్పుడల్లా ఫోన్ లేపాలి, వీడియో కాల్ చేస్తా ఫోన్ లేపాలి.
సరే
నువ్వు మళ్ళీ ఇంట్లోకి తేవద్దని చెప్పిందనేసి నువ్వు బయటికి పోయి వెళ్ళకు, అవసరం లేదు, ఓకేనా?
సరే
నేను తొందరగా వస్తా.
తొందరగా పోయి తొందరగా రావాలమ్మా పో.
అదే చెప్తున్నా.
ఏడ దొరికిన సంతరా ఇది. మా పెళ్ళం పుట్టింటికి వెళ్ళి నాలుగు రోజులు అవుతుంది. ఇంట్లో పని చేయలేక చచ్చిపోతున్నా నేనైతే. పని మనిషి నన్ను పెట్టిపోవే అంటేనేమో వద్దు, దాంతో ఏమైనా రిలేషన్ పెట్టుకుంటావు నువ్వు అని అన్నది. నాలుగు రోజులు అవుతుంది, పెయ్యంత వేడితో నిండిపోయింది. ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? ఏమంటావురా నాగరాజు, నువ్వు తొందరపడకు, ఎలాగైనా సరే నిన్ను వేడి తీరుస్తా, సరేనా? అబ్బా, నా ఆకలి తీర్చే వాళ్ళే లేరా. రోజు రోజుకి నా ఒంట్లో వేడి పెరిగిపోతూ ఉంది. నన్ను చల్లార్చే వాళ్ళే దొరకరా? అలాంటి వాళ్ళు ఇట్లా దొరికితే ఆహా, ఆ సుఖమే వేరు.
హాయ్ అండి.
హాయ్ అండి.
కల్పన లేదా?
కల్పన లేదండి. ఎవరు?
నేను కాల్ చేస్తున్నా, తను లిఫ్ట్ చేయట్లేదు. నేను వాళ్ళ ఫ్రెండ్‌ని, తన్ని చూసెళ్దామని వచ్చాను.
అయ్యో, తన ఇంట్లో లేదండి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
అవునా? సరే, ఒకసారి వచ్చాక కాల్ చేయమనండి. నేను వెళ్తాను.
అయ్యో ఒక్క నిమిషం అండి, మీరు ఎంతైనా మా వైఫ్ ఫ్రెండ్ అంటున్నారు కదా, వచ్చి మంచినీళ్ళు తాగి వెళ్ళండి. మళ్ళీ తను ఫీల్ అవుతుంది అలాగే పంపించారని.
అలాగే.
రండి మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
హ్మ్. పర్లేదండి.
మొదటిసారి మా ఇంటికి వచ్చారు కదా, కూర్చోండి. మంచినీళ్ళు తీసుకొస్తాను, కూర్చోండి.
ఓకే.
హ్మ్, పర్వాలేదు, వైఫ్ లేకపోయినా నీట్గానే పెట్టుకున్నాడు. హ్మ్. ఏ మాట కామాట, తను కూడా బాగానే ఉన్నాడు.
బా, చూడ్డానికి కర్రగా ఉన్న కత్తిలా ఉంది. ఎలాగైనా సరే దీంతో ఈరోజు అచ్చట ముచ్చటలు ఆడాల్సిందే. అబ్బా, ఏమన్నా ఫిజిక్ ఉందిరా.
Thank you. కూర్చోండి మీరు కూడా.
పర్లేదండి.
కూర్చోండి, పర్లేదు.
చెప్పండి, ఏం పని మీద వచ్చారు?
ఏం లేదండి,
అంటే ఏమో పని ఉంది అని అనుకున్నాను నేను.
అదే చిన్న పని ఉంది, దాని మీదే వచ్చాను. ఉమ్, కల్పన లేదు కదా,
పర్లేదు చెప్పండి, ఏమైనా పని అతనితో?
మళ్ళీ నేను చెప్తే ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లమా? అలాంటిది ఏం కాదండి, చెప్పండి ఏంటో.
అది లాస్ట్ ఇయర్ నా దగ్గర లక్షన్నర అప్పు తీసుకుంది కల్పన.
లక్షన్నర అప్పు తీసుకుందా?
ఉమ్, అందుకే నేను వచ్చాను ఇక్కడ వరకు.
అవునా, నాకు తెలియదే. అయినా డబ్బుల విషయం ఏం తెలీదు, డబ్బులు ఏం తెలియదు తను.
నేను ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు తను. రోజు కాల్ చేస్తున్నాను నేను తనకి.
అవునా, డబ్బులు తీసుకుని ఏం కొనుక్కున్నారు మీతో?
ఉమ్, తన చెవిదుద్దులు చూసారా?
అవును చూసా, అది వాళ్ళ అక్క ఇప్పించిందని చెప్పిందండి.
హక్క బొక్క వాళ్ళు ఎందుకు ఇప్పిస్తారు? నా దగ్గర డబ్బులు తీసుకొని ఆ రోజు తీసుకొచ్చింది.
అమ్మా అవునా, నాకు తెలియదండి ఇలాంటి విషయాలు కూడా దాపెడతానండి మా వైఫ్.
మీకు తెలియకుండా ఎలా తీసుకుంటుంది తను?
తెలీదు, నేను అడిగితే మా అక్క ఇప్పించింది అని చెప్పింది. అయితే మీరు డబ్బుల కోసమే వచ్చారా?
ఆ, నేను డబ్బుల కోసమే వచ్చాను. మళ్ళీ చెప్తే మీ ఇంట్లో ప్రాబ్లం అవుతుందని నేను చెప్పలేదు, అందుకే కల్పన ఉందా అని అడిగాను.
ఓకే, పర్లేదులేండి. మీకు ఒక మాట అడుగుతా, ఫీల్ అవ్వనంటే.
ఉమ్, అడగండి.
మీకు పెళ్ళయిందా అండి?
ఎందుకు అలా అడిగారు?
అంటే మీరు చూస్తే పెళ్ళి కానట్టే ఉన్నారు, అందు గురించి అడిగా.
అయ్యో, నాకు మ్యారేజ్ అయ్యింది.
అవునా,
త్రీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి.
త్రీ ఇయర్స్ అవుతుందా?
కల్పనకి కూడా తెలుసు.
తె- తెలుసు కానీ తను ఏం చెప్పలేదు. అయినా మీరు మా ఇంటికి రావడం ఫస్ట్ టైం కదా.
నా మ్యారేజ్ అయ్యాకనే కల్పనకి అయ్యింది.
ఓకే, మరి మ్యారేజ్లో కూడా మీరు రాలేరు అనుకుంటా.
ఆ, రాలేదు, కొంచెం పని ఉండే ఊరెళ్ళాము, అందుకే రాలేకపోయాను.
ఓకే, అవునా.
ఉమ్.
అంటే ఎంతమంది పిల్లలండి మీకు?
అయ్యో అయ్యో మేడం, ఏదో క్యాజువల్గా అడిగానండి, సారీ ఏమైనా ఇబ్బంది పెడితే.
ఆహా, పర్లేదులేండి, ఏం కాదు.
ఎందుకు, ఎంతమంది పిల్లలు మీకు? అడిగి తప్పు పని చేశానా ఏంటి అడిగి?
పర్లేదులేండి, పిల్లల కోసమే నా ఆలోచన అంతా.
అవునా,
తిరగని హాస్పిటల్స్ లేవు, చెయ్యని పూజలు లేవు. చాలా అంటే చాలా ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చాం, కానీ ఏం ఫలితం లేకుండా పోతుంది.
ఏమైనా ప్రాబ్లమా అండి?
నాలో ఏం ప్రాబ్లం లేదండి, అంతా మా ఆయనలోనే.
మరి ఆయనకు ప్రాబ్లం అయితే మీరు?
అంటే నాకు కూడా కొంచెం డౌట్గా ఉంది. అయితే హైదరాబాద్లో బాగా చూస్తారు అంటే వచ్చాను.
ఆ,
కల్పన తోడుగా ఉంటుంది కదా, తీసుకెళ్దామని వచ్చాను. బట్ ఆమె లేదు, నా బ్యాడ్ లక్.
మ్మ్హ. అయ్యో, అలా ఎందుకు అనుకుంటున్నారండి? అలాంటివన్నీ ఏం అనుకోకండి, ఏమవ్వదు.
ఓకే అండి. ఇక్కడి నుంచి కూకట్పల్లి ఎంత దూరం?
కూకట్పల్లి? కూకట్పల్లి ఇక్కడ నుంచి చాలా దూరం అండి. అయినా ఎలాగో వచ్చారు కదా మీరు, ఇక్కడే ఉండండి. రేపు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్దురు. కానీ
అయ్యో, మీ వైఫ్ కూడా లేదు కదా ఇంట్లో, మీరు ఒక్కరే ఉన్నారు. చుట్టుపక్కల చూస్తే ఏమనుకుంటారు కదా.
చుట్టుపక్కల వాళ్ళు చూసి ఏమనుకోనీకి ఏం లేదండి. మా ఆవిడ అందరితో గొడవ పెట్టుకుంటుంది. మా ఆవిడ భయానికి మా ఇంటికి ఎవరూ రారు. అలాంటివన్నీ ఏం మనసులో పెట్టుకోకండి. మీ మీద మీకు నమ్మకం ఉంది, నా మీద నాకు నమ్మకం ఉంది. అలాంటప్పుడు ఎందుకు అలాంటి ఫీలింగ్స్? ఉండండి అండి, పర్లేదు.
ఓకే.
కాఫీ తాగుతారా అండి?
తాగుతాను.
ఉండండి, నేను తీసుకొస్తాను.
లేదులేండి, నేను తీసుకొస్తానండి.
తీసుకొస్తాను. ఇక్కడ ఉంది.
కూర్చోండి,
మా ఆవిడ కూడా ఇలాగనే తెస్తుంది అడగంగానే.
తీసుకోండి.
Thank you అండి, కూర్చోండి. ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నాం కానీ నేను మీ పేరే అడగలేదండి.
నా పేరు రమ్య అండి.
అవునా?
మరి మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి.
నాగరాజా?
ఉమ్.
కాటేసేటట్టే ఉన్నారుగా.
అయ్యో, మీకు కావాలంటే కాటేస్తాను.
అయ్యో, భలే మాట్లాడుతున్నారే.
ఇంకా
ఒకటి అడుగుతాను, ఏమనుకోరు కదా?
పర్లేదండి, చెప్పండి.
మీకెంతమంది పిల్లలు?
పిల్లలైతే ఏం లేదు. మీ ఫ్రెండ్ చెప్పలేదా మీకు?
కలిసి చాలా డేస్ అయింది కదా, నాకేం చెప్పలేదు.
అవునా? ఏం లేదండి, మీకేమో మీ హస్బెండ్కి ప్రాబ్లమే, మీరు పిల్లలకి అదే పేరు. నాకు ఆ అదృష్టం ఉన్నా కూడా నా భార్య వల్ల ఆ అదృష్టం రాలేదు. తను పిల్లలు పుడితే తను అందం తగ్గిపోతుందని ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలు వద్దని ట్యూబ్స్ వేయించుకుంది తను.
అయ్యో అవునా?
ఉమ్, కానీ ఏం లాభం, ఎంత అందమైన పిల్లం ఉన్నా సుఖపడే యోగమే లేదు.
అంతే అండి, నాకేమో అలా, మీకేమో ఇలా.
ఏం చేస్తామండి, అంతా మన తలరాత.
ఇంకా
చెప్పాలండి మీరు.
అది ఓ డిన్నర్ అయితే నేను బయటికి వెళ్ళి అనుకుంటున్నాను. మీరేం తింటారు?
మీరు ఏది తింటారో అదే తెప్పియండి నాకు.
ఓకే, వెళ్తాను, కానీ అన్నిటికంటే ముందు ఒక మాట చెప్తాను, ఫీల్ అవ్వద్దు మేడం.
చెప్పండి ఏంటది?
మీ మంచి కోసమే అది. మీరు పిల్లలు లేరు అంటున్నారు కాబట్టి ఉం?
ఉమ్.
మీరు ఎన్ని హాస్పిటల్ వెళ్ళినా, ఎన్ని మందులు తిన్నా, ఎన్ని అది చేసినా అది ఒక మగవానితోనే సాధ్యమవుతుంది.
ఉమ్.
కాబట్టి నేను అట్లా చెప్తున్నాను, నా స్వార్థం కోసం చెప్తలేను. మీకు ఓకే అయితేనే ఓకే అనండి, లేకపోతే లేదు.
చెప్పండి అదేంటో.
ఫీల్ అవ్వద్దు చెప్పాక.
నేనేం ఫీల్ అవ్వను, చెప్పండి.
మీ హస్బెండ్కి ప్రాబ్లం ఉంటు ఉంది అంటున్నావు కాబట్టి మీ హస్బెండ్ ప్లేస్లో నేను నీకు ఓకే అంటేనే, అది కూడా పిల్లలు అంటున్నారు కాబట్టి. నా భార్యకు ఎలాగో పిల్లలు అందుకునే యోగం లేదు, నా అదృష్టం మీకన్నా కలిగిద్దామని.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
నేను నిజమే చెప్తున్నాను మేడం, మీ మంచి కోసమే చెప్తున్నాను, నేను నా స్వార్థం కోసం చెప్పట్లేదు. నేను ఆలోచించండి మీరు, అప్పుడే డిసిషన్ తీసుకోకండి. మీరు ఆలోచించి ఓకే అంటేనే నేను మీతో మీట్ అవుతాను, లేదంటే లేదు. మీరు ఆలోచించండి, నిదానంగా కూర్చొని ఒక టూ మినిట్స్ ఆలోచించండి, తర్వాతనే డిసైడ్ అవ్వండి. ఓకేనా?
అలాగే. అతను చెప్పింది కూడా కరెక్టే, నా మంచి కోసమే చెప్పాడు. ఎలాగో మా ఆయన ఎన్ని ట్యాబ్లెట్స్ వాడుతున్నా పిల్లలైతే అవ్వట్లేదు. పిల్లల కోసమైనా ఈ తప్పు చేయాల్సిందే. ఏదవుతే అది అవుతుంది, కమిట్ అయిపోతా పిల్లల కోసం.
ఓకేనా అండి? ఓకేనా? నేను ఫుడ్ తీసుకొని వస్తాను, ఆలోపు మీరు ఫ్రెష్ అప్ అయి ఉండండి.
డ్రెస్సెస్ తీసుకురాలేదు నేను.
పర్లేదు, మా భార్య ఉంది కదా, తను వేసుకుంది, తను ఎలాగో మీ ఫ్రెండే కదా.
ఓకే.
ఓకేనా? రెడీ అయ్యారా అండి?
అయిపోయిందండి.
వావ్, ఏ మాట కా మాట అండి, మీరు జీన్స్లో కంటే చీరలో కత్తిలా ఉన్నారు.
Thank you అండి. తెచ్చారా ఫుడ్?
తెచ్చాను.
ఇంకా
చెప్పాలండి మీరే.
ఇంకేం లేదండి, మీరే చెప్పాలి.